మనమంతా ఒక కొత్త సెకండ్లోకి అడుగుపెట్టాం. ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే కృత్రిమ మేధస్సు శకం. ఒకప్పుడు సైన్స్ ఫిక్షన్ అనుకున్నది నేడు మన రోజువారీ జీవితాన్ని నడిపిస్తోంది. ఆలోచించండి, ఆరోగ్య సంరక్షణ నుండి వ్యవసాయం వరకు ఏఐ మనకు అపారమైన అవకాశాలను తెచ్చిపెడుతుంది. అయితే ప్రతి గొప్ప శక్తితో పాటు గొప్ప బాధ్యత కూడా వస్తుంది. ఏఐ శక్తివంతమైనది, కానీ అది డీప్ ఫేక్ల రూపంలో మోసానికి లేదా మన గోప్యతకు భంగం కలిగించే ప్రమాదాలకు దారితీయవచ్చు. మరి ఈ సున్నితమైన అంశాన్ని మన భారతదేశం ఎలా ఎదుర్కోవాలని నిర్ణయించుకుంది? యూరోప్ లాగా కఠినమైన చట్టాలు పెట్టి ఆవిష్కరణకు అడ్డుకట్ట వేసిందా, లేక భిన్నమైన మార్గాన్ని ఎంచుకుందా? ఏఐ ఈ సాంకేతిక విప్లవం ప్రపంచ గమనాన్ని మార్చేస్తుంది. ప్రపంచ దేశాలన్నీ ఏఐ నియంత్రణపై దృష్టి సారిస్తున్న వేళ మన భారతదేశం ఒక భిన్నమైన మార్గాన్ని ఎంచుకుంది. ఆ మార్గం ఆవిష్కరణకు స్వేచ్ఛ, ఇన్నోవేషన్ ఓవర్ రెస్ట్రెయింట్ అనే సూత్రంపై ఆధారపడి ఉంది. అంటే ఏఐ ఆవిష్కరణలకు అడ్డుకట్ట వేయడం కంటే వాటిని ప్రోత్సహిస్తూనే అవసరమైన చోట మాత్రమే నియంత్రణను అమలు చేయటం. భారత ప్రభుత్వం విడుదల చేసిన ఇండియా ఏఐ గవర్నెన్స్ మార్గదర్శకాలు అంటే ఇండియా ఏఐ గవర్నెన్స్ గైడ్లైన్స్ ఈ విధానానికి ప్రాతిపదిక. యూరోపియన్ యూనియన్, EU వంటి ప్రాంతాలు ఏఐ కోసం కఠినమైన ప్రత్యేక చట్టాలు తీసుకురావాలని ప్రయత్నిస్తుంటే భారత్ మాత్రం ప్రస్తుతానికి లైట్ టచ్ విధానాన్ని అనుసరిస్తోంది. అంటే కొత్త చట్టం తెచ్చే బదులు ఇప్పటికే ఉన్న digital personal data protection DPDP చట్టం మరియు సమాచార సాంకేతికత IT చట్టం వంటి వాటిని ఉపయోగించి ఏఐ దుర్వినియోగాన్ని అరికట్టాలని చూస్తుంది. భారత ప్రభుత్వం ఏఐ పాలనకు మొత్తం 7 కీలకమైన మార్గదర్శకాలను ప్రకటించింది. వీటిని సప్త సూత్రాలు అని కూడా పిలుస్తున్నారు. ఈ సూత్రాలు ఏఐ వ్యవస్థలు నైతికంగా, సురక్షితంగా మరియు విశ్వసనీయంగా ఉండేలా చూస్తాయి. విశ్వాసం, ట్రస్ట్. ఏఐ వ్యవస్థలపై ప్రజలకు నమ్మకం, విశ్వసనీయత పెంచటం. ప్రజలే ముందు, పీపుల్ ఫస్ట్. ఏఐ నిర్ణయాలలో మానవ పర్యవేక్షణ, హ్యూమన్ ఓవర్సైట్ తప్పనిసరిగా ఉండాలి. ఏఐ మానవాళికి సేవ చేయాలి. ఆవిష్కరణ, ఇన్నోవేషన్. అవసరమైన ఆంక్షలు లేకుండా ఏఐ ఆవిష్కరణలను ప్రోత్సహించటం. న్యాయం మరియు సమానత్వం, ఫెయిర్నెస్ అండ్ ఈక్విటీ. ఏఐ కారణంగా ఎటువంటి వివక్ష, డిస్క్రిమినేషన్ తలెత్తకుండా చూడటం.
జవాబుదారీతనం, అకౌంటబిలిటీ. ఏఐ వల్ల నష్టం జరిగితే దానికి ఎవరు బాధ్యత వహించాలో స్పష్టంగా ఉండాలి. ఎక్స్ప్లెయినబిలిటీ. ఏఐ ఎలా పనిచేస్తుందో, ఎందుకు నిర్ణయం తీసుకుందో సులభంగా అర్థమయ్యేలా ఉండటం. భద్రత మరియు సుస్థిరత, Safety and సస్టైనబిలిటీ. ఏఐ వ్యవస్థలు సురక్షితంగా, పటిష్టంగా మరియు పర్యావరణ అనుకూలంగా ఉండాలి. ఈ సూత్రాలను అమలు చేయటానికి ప్రభుత్వం ఒక బలమైన పర్యవేక్షక వ్యవస్థను ప్రతిపాదించింది. దీనిలో ప్రధానంగా 3 సంస్థలు ఉంటాయి. ఏఐ గవర్నెన్స్ గ్రూప్, AIGG. ఇది అత్యున్నత పాలసీ సంస్థ, వివిధ మంత్రిత్వ శాఖల మధ్య సమన్వయం చేస్తుంది. టెక్నాలజీ అండ్ పాలసీ నిపుణుల కమిటీ, TBEC. ఇది AIGGకి సాంకేతికత మరియు విధానపరమైన సలహాలను అందిస్తుంది. AI safety institute, AISI. ఇది ఏఐ భద్రత మరియు విశ్వసనీయత కోసం ప్రమాణాలను మరియు బెంచ్ మార్క్లను పరిశోధించి నిర్ణయిస్తుంది. భారతదేశం గ్రేడెడ్ లయబిలిటీ సిస్టమ్. గ్రేడెడ్ లయబిలిటీ సిస్టమ్ను అనుసరించాలని చూస్తోంది. దీని అర్థం ఏఐ అప్లికేషన్ను బట్టి దాని ప్రమాద స్థాయిని అంచనా వేసి దానికి అనుగుణంగా నియంత్రణ, జవాబుదారీతనం విధిస్తారు. ఉదాహరణకు ఆరోగ్య సంరక్షణ వంటి అధిక ప్రమాదం, హై రిస్క్ గల రంగాల్లో ఏఐ వాడితే దానికి అత్యంత కఠినమైన ప్రమాదాలు వర్తిస్తాయి. ఏఐ వల్ల తలెత్తిన అతిపెద్ద తక్షణ సమస్య Deepfake. వీటిని ఎదుర్కోవటానికి ప్రభుత్వం సమాచార సాంకేతిక IT నిబంధనలను సవరించింది. లేబులింగ్ తప్పనిసరి. ఏఐ ద్వారా సృష్టించిన లేదా మార్పు చేసిన కంటెంట్ను సోషల్ మీడియా వేదికల్లో పోస్ట్ చేసేటప్పుడు అది ఏఐ సృష్టించినది అని స్పష్టంగా లేబుల్ చేయటాన్ని ప్రభుత్వం తప్పనిసరి చేసింది. ప్లాట్ఫామ్ల బాధ్యత. తప్పుడు సమాచారాన్ని, మిస్ ఇన్ఫర్మేషన్ ప్లాట్ఫామ్లపై గుర్తించిన 72 గంటల్లో తొలగించాల్సిన బాధ్యతను సోషల్ మీడియా సంస్థలపై ఉంచారు. ఈ చర్యలన్నీ ఏఐ యొక్క ప్రయోజనాలను ప్రోత్సహిస్తూనే దాని దుర్వినియోగాన్ని అరికట్టే విధంగా భారతదేశం యొక్క జాగ్రత్తగా రూపొందించిన సమతుల్య విధానాన్ని సూచిస్తున్నాయి. ఈ విధానం ఆవిష్కరణకు, భద్రతకు మధ్య సమతుల్యతను సాధించాలని లక్ష్యంగా పెట్టుకుంది.